హాయ్ అండి అందరికీ, welcome to Mister and Missus Cooking. ఈరోజు మన ఛానల్లోని మెత్తగా సాఫ్ట్గా ఉండే రవ్వ లడ్డూని, ఇది పాతకాలం వంటేనండి, అయినా కానీ చాలా బాగుంటుంది, ఎవర్ గ్రీన్ రెసిపీ. ఈ రవ్వ లడ్డుని సాఫ్ట్గా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. రవ్వ లడ్డూలు అనేది ఎంత మంచిగా చేసినా సరే ఎక్కువ రోజులు నిల్వ అయితే ఉండవు. ఒక పదిహేను నుంచి ఇరవై రోజుల వరకు ఇవైతే నిల్వ ఉంటాయి. ఇక ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి బాణీ పెట్టుకొని ఏదైనా ఒక కప్పు కానీ గ్లాస్ కానీ కొలతగా తీసుకోండి. దాంతోనే అన్ని కూడా కొలత తీసుకోవాలన్నమాట. ఇక నేనైతే ఒక గ్లాస్ కొలత అయితే తీసుకుంటున్నాను. రెండు కప్పుల వరకు ఉప్మా రవ్వనైతే వేసుకుంటున్నాను. ఈ ఉప్మా రవ్వని సూజీ రవ్వ, బొంబాయి రవ్వ అని కూడా అంటారు. ఈ రవ్వను వేసుకొని కొద్దిగా నెయ్యి కూడా వేసుకొని బాగా దోరగా అయితే వేపుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా రవ్వ మొత్తం వేసేసుకున్నాను. ఇప్పుడు దీంట్లోని ఒక మూడు నాలుగు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యినైతే వేసుకోవాలి. మనం తీసుకున్న రవ్వ క్వాంటిటీని బట్టి నెయ్యి వేసుకోవాలి. ఈ విధంగా నెయ్యి మొత్తం వేసుకొని రవ్వ అనేది పొడి పొడిలాడుతూ ఉంటుందండి. అలా ఆడింది అంటే మనకి నెయ్యి అనేది కరెక్ట్గా సరిపోయినట్లు అనమాట. ఈ విధంగా ఉండాలి. రవ్వ అనేది నెయ్యిలో చక్కగా తడిచి చక్కగా వేగిపోతూ ఉండాలండి. కొంచెం ఈ రవ్వ అనేది బ్రౌన్ కలర్ వచ్చే వరకు గోల్డెన్ బ్రౌన్ కలర్ అయితే రావాలి. అలా వేపుకుంటేనే పచ్చివాసన అనేది పోయి రవ్వ చాలా టేస్టీగా ఉంటుంది. మనం తింటున్నప్పుడు ఆ ఫ్లేవర్స్ అనేది తెలుస్తూ ఉంటాయి. చూస్తున్నారు కదా, కొంచెం కొంచెంగా కలర్ అయితే చేంజ్ అవుతుంది. ఈ మాత్రం కలర్ చేంజ్ అయిపోతే సరిపోతుంది. మరి హై ఫ్లేమ్ లో అయితే పెట్టకండి, కాస్త ఓపిక ఐదు నుంచి పది నిమిషాల పాటు ఇలా దోరగా వేపుకుంటే సరిపోతుంది సిమ్ లో ఉంచుకొని. ఇక వేగిపోయిన రవ్వనైతే తీసేసి వేరే ఒక ప్లేట్ లో వేసేసుకొని అదే బాణీలోని రెండు గ్లాసులు ఉప్మా రవ్వకి ఒక గ్లాస్ వరకు కొబ్బరి తురుము అయితే వేసుకున్నాను. ఇక్కడ ఇష్టం ఉంటే ఒక గ్లాసున్నర కూడా వేసుకోవచ్చు, కొబ్బరి ఎక్కువ ఉన్నా బాగానే ఉంటుందండి. గ్లాస్ వరకు పచ్చి కొబ్బరి తురుమునైతే వేసుకున్నాను. దాంట్లో కూడా ఒక రెండు టేబుల్ స్పూన్ల నెయ్యినైతే వేసుకొని ఈ పచ్చి కొబ్బరిని కూడా కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు అయితే వేయించుకోవాలి. ఈ పచ్చి కొబ్బరి అనేది మీకు దగ్గర తురుముకోవడానికి తురిమేది లేకపోతే బ్రౌన్ కలర్ పార్ట్ అంతా తీసేసి మిక్సీ జార్లో వేసి కచ్చా పద్దాగా మిక్సీ పట్టుకున్నా కూడా బాగుంటుంది. ఈ విధంగా కాస్త కలర్ చేంజ్ అయిపోయిన తర్వాత ఈ కొబ్బరిని కూడా తీసేసి పక్కన ఉంచుకోండి. రవ్వ అనేది చూస్తున్నారు కదా, ఇది కొంచెం చల్లారాలన్నమాట. ఇప్పుడు ఈ రవ్వ అనేది కొంచెం బరసగా ఉంది కదా, ఇలా ఉన్న రవ్వని కొంచెం మిక్సీ జార్లో వేసి మెత్తగా అయితే పొడి చేసుకోవాలి. రెండు మూడు యాలకులను కూడా వేసి మిక్సీ జార్లో వేసి పొడి చేశాక రవ్వ అనేది ఇలా ఉందండి. అప్పుడే రవ్వ లడ్లు అనేది సాఫ్ట్ గా ఉంటాయి. ఇప్పుడు మనం తీసుకున్న క్వాంటిటీకి గాను పంచదారని అయితే నేను ఒకటి పావు కప్పు అయితే వేసుకుంటున్నాను. ఇక్కడ కొబ్బరి అనేది కొంచెం స్వీట్ గానే ఉంటుంది కాబట్టి పంచదార అనేది స్వీట్నెస్ కి తగినట్టు వేసుకుంటే సరిపోతుంది. ఈ మాత్రం పంచదార అయితే పడుతుందండి. ఒకటి పావు కప్పు పంచదార వేసుకొని కొద్దిగా వాటర్ అయితే వేసుకొని దీన్ని అయితే తీగ పాకం అయితే రాణించుకోవాలి. ఈ ముదురు పాకం ఎలా వస్తుందో కూడా చూపిస్తాను నేను. ఇలా బాగా పంచదార కరిగేలోపు ఇంకా వేరే ఒక బాణీలోని ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ నెయ్యిని వేసుకోవాలి. నెయ్యిని వేసుకొని ఒక గుప్పెడు జీడిపప్పును అయితే వేసుకున్నాను. ఇవన్నీ కాస్త వేగుతున్నాయి కదా, ఇది కాస్త కలర్ అనేది టర్న్ అవుతున్నప్పుడు ఎండు ద్రాక్షను కూడా వేసుకోండి. కిస్మిస్ అంటారు వీటిని. వాటిని కూడా వేసుకొని కొంచెం కిస్మిస్ అనేది ఉబ్బాలన్నమాట. ఇలా ఉబ్బే వరకు కొంచెం ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఈ మాత్రం కిస్మిస్ అనేది ఫ్రై అయిపోవాలన్నమాట.
ఈ డ్రై ఫ్రూట్స్ రెండింటిని కూడా పక్కనైతే ఉంచుకోవాలి. మధ్య మధ్యలో తగులుతూ ఉంటే రవ్వ లడ్డులో టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. పంచదార అయితే చాలా వరకు కరిగిపోయి చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే వస్తుంది. ఇంకా మనకు పాకం రావడానికి టైం అయితే వచ్చింది. కొద్దిగా వాటర్ పోసుకొని ఏదైనా ఒక ప్లేట్లో పాకం వచ్చిందా లేదా అనేది ఇప్పటి నుంచి చెక్ చేసుకుంటూ ఉండాలి. మరీ ఎక్కువ వచ్చేసిన పాకం అనేది ఈ రవ్వ లడ్డు అనేది ముద్ద అనేది కట్టదనమాట. చూస్తున్నారు కదా, పొడి పొడిగా అయిపోతూ ఉంటుంది. ఈ విధంగా మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకొని ఇలా కలుపుకుంటూ ఉండాలండి. మనకు తెలిసిపోతుంది పాకం వచ్చిందా రాలేదా అనేది. ఇలా గరిటెతో తీసినప్పుడు కొంచెం స్లోగా కింద పడాలన్నమాట. ఇలా నురగగా వస్తుంది కదా, ఇంకా పాకం అయితే స్టార్ట్ అయిపోయింది అనమాట. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఇలా పాకం అనేది వస్తుంది అనిపిస్తే నురగంతా బాగా ఫామ్ అయ్యి బబుల్స్ బబుల్స్ గా వస్తూ ఉంటుంది. ఈ టైంలో కొంచెం చూసుకుందాము. నేనైతే ఆ క్లిప్ అయితే మిస్ చేశానండి. ఇక ఫస్ట్ అయితే కొబ్బరి తురుమును అయితే వేసుకుందాము. పాకం అయితే వచ్చేసింది, చూస్తున్నారు కదా. ఈ విధంగా ఫస్ట్ కొబ్బరి తురుమును వేసేసాక రవ్వని కొద్ది కొద్దిగా అయితే వేసుకోవాలి, ఒకేసారి అయితే వేసుకోకూడదు. కొద్దిగా కలిపేసుకున్న తర్వాత మరీ ఇంకొంచెం కూడా కలిపేసుకోవాలండి. ఈ రవ్వ మొత్తాన్ని కూడా వేసేసి ఆ తర్వాత మనం వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదా పక్కన, ఆ డ్రై ఫ్రూట్స్ ని కూడా వేసేసి ఒకసారి బాగా అయితే కలబెట్టుకోవాలి. ఇక్కడ ఇష్టం ఉన్న వాళ్ళు పచ్చి కొబ్బరిని చిన్న ముక్కలుగా కట్ చేసి దాన్ని కూడా వేయించుకొని వేసుకోవచ్చు, బాగుంటుంది. ఈ విధంగా బాగా కలిపేసి ఒక ఐదు నిమిషాల పాటు మూత పెట్టి అలా సిమ్ ఫ్లేమ్ లో వదిలేసిన తర్వాత మూత ఓపెన్ చేసాను. చూస్తున్నారు కదా, ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసుకొని దీన్ని బాగా చల్లారి పెట్టుకోవాలి. చేత్తో పట్టుకోగలం అంత చల్లారని అవసరం లేదు, చేత్తో కొంచెం పట్టుకోగలం అన్నప్పుడు ఇలా ముద్దల కింద అయితే చుట్టేసుకోవాలి. మళ్ళీ మరీ చల్లారిపోయింది అనుకోండి ముద్ద అయితే అవ్వదనమాట, దుల్లు దుల్లుగా పొడి పొడిగా అయిపోతుంది. ఎక్కడైనా ఉండలు ఉన్నాయి అనిపిస్తే చేత్తో చక్కగా చిదుపుకుంటూ ఈ విధంగా ముద్ద కట్టుకున్నారంటే సాఫ్ట్ గా ఉంటదండి. ఎందుకంటే మనం రవ్వ అనేది మిక్సీ పట్టాం కదా, అందుకని చాలా సాఫ్ట్ గా ఉంటుంది. చాలా బాగుంటాయండి రవ్వ లడ్డూలు చేసుకొని తింటే. రవ్వ మిక్సీ పట్టడం ఏంటి అనుకోకుండా ఈ విధంగా రవ్వని కొంచెం మిక్సీ పట్టి చేసుకున్నారంటే చాలా టేస్టీగా ఉంటాయి. కొంతమంది పాలు కూడా పోస్ట్ చేసుకుంటారు. నేనైతే నిల్వ ఉండాలి కాబట్టి పదిహేను నుంచి ఇరవై రోజుల పాటు ఈ విధంగా అయితే చేసుకుంటున్నాను. ఇలా గుండ్రంగా చక్కగా రవ్వ లడ్డూలన్నింటినీ కూడా ప్రిపేర్ చేసేసుకున్నాను. చూస్తున్నారు కదా, ఆరిపోయాయండి. ఇప్పుడు బాగా చల్లారిన తర్వాత ఎయిర్ టైట్ బాక్స్ లో పెట్టుకొని స్టోర్ చేసుకుంటే పదిహేను నుంచి ఇరవై రోజులు ఇలానే మెత్తగా సాఫ్ట్ గా ఉంటాయండి. నోట్లో వేసుకుంటే కరిగిపోతూ ఉంటాయి. చూస్తున్నారు కదా, నేను ఇప్పుడు తుంచి చూపిస్తున్నాను ఎంత సాఫ్ట్ గా ఉన్నాయో. మీరు కూడా తప్పకుండా మీ ఇంట్లోనే ఈ విధంగా రవ్వ లడ్డుని ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చింది అనేది కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయటం మాత్రం మర్చిపోకండి. సరే, కానీ మన ఛానల్ని చాలా మంది అయితే చూస్తున్నారు, కానీ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.